Hello my dear friends, ఈరోజు జామీ సుబోధలో ఒక ముఖ్యమైన విషయం ప్రస్తావించాలనుకుంటున్నాను. విలువ లేని చోట, గుర్తింపు లేని చోట ఎట్టి పరిస్థితుల్లో మనం అక్కడ ఉండకూడదు అన్న విషయానికి సంబంధించిన ఒక చిన్న కథ. కథ చిన్నదే కానీ మనందరికీ ఉపయోగకరం. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను కేవలం ఐదు పది నిమిషాల్లోపు వీడియోని తప్పకుండా చూడండి, మనందరికీ ఉపయోగపడుతుంది అనమాట. షాప్ క్లోజ్ చేసే సమయానికి ఒక కుక్క డబ్బులు ఒక లిస్టు పట్టుకొని, నోటుతో పట్టుకొని షాప్ ముందుకు వెళ్ళింది. యజమాని చూసి ఆశ్చర్యపోయాడు. కుక్క ఏంటి లిస్టు డబ్బులు తీసుకురావడం జరిగింది అనుకున్నాడు. సరేలే, ట్రైనింగ్ డాగ్స్ చాలా ఉన్నాయి కదా, ట్రైనింగ్ యజమాని ఇచ్చి ఉంటాడు, చాలా బాగుంది అనుకొని మొత్తం మీద ఆ లిస్ట్ ఒకసారి చూసుకున్నాడు, డబ్బులు చూసుకున్నాడు. చూసుకొని ఆ డబ్బులకి తగ్గ లిస్టుకి మొత్తం మీద సరుకులన్నీ ఇచ్చేసి ఒక ప్యాకింగ్ చేసి దాన్ని నోటికి తగిలించాడు. అది వెంటనే యజమాని ఇంటికి వెళ్ళిపోతుంది. దారిలో సిగ్నల్స్ చూసుకుంటుంది. రెడ్ రాగానే ఆగిపోతుంది, గ్రీన్ రాగానే వెళ్తుంది. ఇది యజమానికి అలాగే షాప్ క్లోజ్ చేస్తాం, క్లోజ్ చేసి వెంటనే తాళం వేసి దాన్ని బండి మీద ఫాలో అయ్యాడు. ఏంటి ఎక్కడికి వెళ్తుంది ఏంటి అని బండి మీద ఫాలో అయ్యాడు. అది అలా మొత్తం మీద ట్రాఫిక్ సిగ్నల్స్ అన్నీ కూడా నియమాలను పాటిస్తూ మనకంటే చాలా చక్కగా ఎడం వైపే వెళుతూ అన్ని నియమాలు చక్కగా పాటిస్తూ ఇంటికి వెళ్ళిందండి. ఈ యొక్క షాప్ యజమాని ఆశ్చర్యపోయాడు. అసలు మనుషులమే మనం సరిగా చెయ్యం కదా, అలాంటిది ఒక కుక్క సామాన్లు తీసుకువెళ్ళడం, రోడ్డు నియమాలు పాటించడం ఎంత అద్భుతం. అసలు దీని ఈ యజమాని ఎంత గొప్పవాడో చూద్దామని కొద్దిసేపు బయట ఉన్నాడండి. ఇది వెళ్ళి ఏం చేసిందంటే కాలింగ్ బెల్ నొక్కింది. కాలింగ్ బెల్ నొక్కితే ఎప్పటికీ కూడా యజమాని డోరు తీయట్లేదు. అటు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది, తర్వాత వెనక్కి వెళ్ళి కిటికీని కొడుతుంది. ఇలా చేసేటప్పటికీ యజమాని బయటకు వచ్చాడు. బయటకు వచ్చి వెంటనే చిరాగ్గా కుక్కని ఒక తన్ను తన్నాడు. చాలా ఆశ్చర్యంగా ఉంది కదండి.
అసలు యజమానికి ఎంత ఉపయుక్తమైన కుక్క ఉండి అసలు మనుషులే కూడా చేయనటువంటి పనిని క్రమశిక్షణతో ఆ కుక్క చేసి ఆ యజమాని లేపడం, యజమానికి ఇవ్వడానికి సిద్ధపడడం చేస్తూ ఉంటే యజమాని బయటకు వచ్చి కుక్కను తన్నాడండి. కుక్క బుద్ధులు పోగ పోగొట్టుకున్నావు కాదు అని తిడుతున్నాడు కూడా. ఇంకా ఆ కుక్క అలాగ ఉండిపోయింది. అంతలోకి ఈ షాప్ యజమాని వచ్చి, ఏమండి ఇంత ఎక్సలెంట్ డాగ్ని నేను ఎక్కడా చూడలేదు, అసలు మీకు సరుకులు ఇచ్చిన లిస్టు తగ్గ సరుకులు తీ ఇవ్వడానికి షాపుకి రావడం గొప్ప, షాపుని ఎన్నుకొని వచ్చింది అంటే ఈ సరుకులన్నీ కూడా మా షాపులో ఉంటుందని తెలుసుకొని తర్వాత రిటర్న్లో వచ్చేటప్పుడు కూడా నియమాలను పాటిస్తూ, రోడ్డు నియమాలు పాటిస్తూ ఆ రెడ్ సిగ్నల్ దగ్గర కానీ ఆగడం, గ్రీన్ సిగ్నల్ దగ్గర ప్రారంభం అవడం, ఇది మనమే మనుషులు ఒక్కోసారి చెయ్యం. అలాంటిది ఎంత గొప్పగా చేసి ఇంటికి వచ్చి మిమ్మల్ని కాలింగ్ బెల్ నొక్కి మీరు స్పందించకపోతే వెనక్కి వచ్చి కిటికీ కొట్టి ఇంత చేస్తే ఆ డాగ్ని అలాగా తన్నారేంటి అని. ఏమండి మీకు తెలియదండి, ఇది కుక్క బుద్ధులు పోగొ పోగొట్టుకుంది కాదు, వెళ్ళేటప్పుడు తాళం పట్టుకుని వెళ్ళాలి కదా, నాకు డిస్టర్బ్ ఉండదు కదా అని అన్నాడండి. అంటే చూసారా, ఇది ఒక కథ మాత్రమే. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనుషులు కూడా అలాగే ఉంటారండి. మనములో ఎన్ని స్కిల్స్ ఉన్నా గుర్తించిన వ్యక్తుల దగ్గర విలువ లేని చోట ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. మనలో చాలా సుగుణాలు ఉంటాయి, వాటిని మనం ప్రదర్శించడానికి ప్రయత్నం చేస్తాం. మన బాస్ కానీ లేకపోతే మనం పనిచేస్తున్నటువంటి మన అదే మేనేజర్ ఉంటారు కదండి, స్కూల్స్ అయితే హెచ్ఎమ్స్, అదే కాలేజీ అయితే ప్రిన్సిపల్స్, అదే వేరే ఫ్యాక్టరీస్ అయితే మేనేజర్స్, ఇలా ఉంటారు కదా. వాళ్ళు మనల్ని నమ్మనప్పుడు, వాళ్ళు మన మన విలువల్ని గుర్తించలేనప్పుడు మీరు ఎంత చేసినా ఎవరు నమ్మరండి, గుర్తించరు. అలాంటి చోట నీ యొక్క నైపుణ్యాలు ప్రదర్శించడం వృధా. ఇది చెప్పడానికి ఆ కథ చెప్పడం జరిగింది. వాస్తవమే కదండి, ఒకసారి ఆలోచించండి.
విలువ లేని చోట, గుర్తింపు లేని చోట ఎట్టి పరిస్థితుల్లో మనం ఉండకూడదు, ఉండినా ఉపయోగమే లేదు. ఇది వాస్తవం. ప్రతి ఒక్కరు గుర్తిస్తారని, విషయాన్ని తెలుసుకుంటారని. ఈ వీడియో నచ్చితే లైక్, మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ చిన్న వీడియో కేవలం ఒక ఐదు నిమిషాలు మాత్రమే. ఇలాంటి వీడియోల్ని ఒక అందరికీ పంపించడం వల్ల చాలా మార్పు వస్తుంది కూడా. ఇక్కడ యజమానిలో మార్పు వస్తుంది, మనలో కూడా మార్పు వస్తుంది. ఎక్కడ చేయకూడదు. ఇదే ఒక మేనేజర్ కానీ, ప్రిన్సిపల్ కానీ, హెచ్ఎం గారు చూసారనుకో, నిజమే కదా, వాళ్ళ విలువలు మనం గుర్తించట్లేదు కదా, గుర్తించాలి కదా అని ఆలోచన వస్తుంది. అలాంటి వ్యక్తితో పనిచేసి మనం ఏమైనా మనం మన స్కిల్స్ కానీ లేకపోతే ఒక నిజాయితీగా పనిచేయడం కానీ చేసిన గుర్తింపు ఉండట్లేదని అక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళిపోవడానికి కూడా ఆస్కారం ఉండి, ఎక్కడ గుర్తింపు ఉంటే అక్కడ రాణించడానికి సిద్ధపడతారు. ఇది వాస్తవమే కదండి. ఈ వీడియో ఖచ్చితంగా అందరికీ షేర్ చేస్తారని ఓ మిత్రుడిగా మీ అందరినీ కోరుతున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.